ఓం హం హనుమతే నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. మనమందరం కూడా దేవాలయంలో వెళ్ళినప్పుడు అయ్యగారు స్వామివారికి సింధూరం ఎక్కిస్తారా, అయ్యగారు స్వామివారికి సింధూరం పూజ చేస్తారా అని అడుగుతూ ఉంటాము. కానీ ఎవరికైనా తెలుసా స్వామివారికి సింధూర పూజ అంటే అంత ఎందుకు ప్రీతి అని? పూర్వము సీతాదేవి ఒకరాజు తన పాపిట్లో సింధూరం పెట్టుకుని ఉంటుంది. ఆంజనేయ స్వామి తెలియక అమ్మవారిని, సీతా అమ్మవారిని, ఆ జగద్దేవిని అడుగుతున్నాడు, అమ్మా నీవు పాపిట్లో పెట్టుకున్న ఆ సింధూరం ఎందుకు, దాని వలన ఫలమేమి, దానికి ఎందుకు పెట్టుకున్నారు అని అడిగితే దానికి సీతా అమ్మవారు చెప్తున్నారు, అయ్యా హనుమా, ఇది మీ యొక్క స్వామివారి శ్రీమన్ రామవారి రాముల వారికి ఆయుష్ చేకూరుతుంది. ఇది పెట్టుకోవడం వలన రాముల వారి యొక్క సుఖ సంతోషాలు పెరుగుతాయి, రాముల వారు సుఖంగా ఉంటారు అని చెప్తుంది. అది విన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి హనుమంతుడు, మీరు చిటికెడు సింధూరం పెట్టుకుంటేనే స్వామివారికి అంత మంచి జరుగుతున్నట్లయితే నేను ఒళ్ళంతా పూసుకుంటాను, నా రాముల వారికి, నా దేవుడికి, నా యొక్క స్వామికి ఎల్లప్పుడూ కూడా బాగుండాలి, ఆయన ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని ఆయన తన ఒళ్ళంతా పూసుకుంటాడు. అలాగే ఆ యొక్క సింధూర పూజ ప్రాచుర్యంలోకి వచ్చింది. అందుచేత మనమందరము కూడా గుడికి వెళ్ళినప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు అయ్యగారిని అడుగుతూ ఉంటాము, అయ్యగారు మనము సింధూర పూజ చేయాలనుకుంటున్నాము, మేము స్వామివారికి సింధూరం అర్పించాలనుకుంటున్నాము అని చెప్తూ ఉంటారు. ఆ సింధూర పూజ చేయడం వలన మనకు శనీశ్వర బాధలు తొలగుతాయి, స్వామి యొక్క అనుగ్రహము కలిగి మనమందరం కూడా సుఖంగా ఉంటాము. ఆ ఆంజనేయ స్వామి వారు అతి బలవంతుడు. ఆయన మనకు ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తాడు. ఆంజనేయ స్వామి విశేషంగా కలికాలంలో చిరంజీవి, ఆయన కలికాలంలో నడియాడే దేవుడు కావున ఆ ఆంజనేయ స్వామికి మనము ఎప్పుడు పూజలు చేసుకుంటూ స్వామివారి సేవలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రవ్వాలి. పాం దస్మాన్ బరహోదవైరి బలవన్ మాదంగమాదిద్గఢా కుంభాచ్ఛాద్రివిపాడనాదిగబడో ప్రత్యేక వజ్రాయితా. శ్రీ హనుమతే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం హం హనుమతే నమః. శ్రీ హనుమతే నమః. మనము ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి వారికి పూజ చేసే టైంలో మంగళవారం అయితే బాగుంటుంది, మంగళవారం స్వామివారికి పూజలు చేద్దాము అని అనుకుంటూ ఉంటాము. కానీ మంగళవారం ఎందుకు చేస్తామని ఎవరికైనా తెలుసా?
మంగళవారము స్వామివారికి చాలా ప్రీతికైన వారము. ఆ రోజు విశేషంగా అంగారక గ్రహం యొక్క దోషములు తొలగడానికి, అంగారక గ్రహం అనగా కుజగ్రహము, కుజదోషాలు ఏమైనా ఉన్నట్లయితే తొలగడానికి మనకు ఉత్తర భారతదేశంలో మాంగళిక్ అంటారు. మాంగళిక్ అంటే కుజదోషం ఉన్నవాడు, లేకుంటే మాంగళికి అంటే అమ్మాయి కుజదోషం ఉన్నది. ఆ కుజదోషం యొక్క పరిహారంగా స్వామివారికి మంగళవారము మనము పూజ చేస్తూ ఉంటాము. మంగళవారము పూజ చేయడం వలన కుజదోషం పరిహారం అవుతుంది. ఆ కుజుడు ఏ కారకుడు? సంతాన కారకుడు, దాంపత్య కారకుడు. దాంపత్యము సుఖంగా ఉండడానికి, దాంపత్యము సుఖమయంగా ఉండడానికి, భార్యాభర్తలు ఇరువురు కూడా పాలు నీళ్ళలా కలిసి ఉండడానికి మంగళవారం చేయాలి. సంతానము శీఘ్రంగా సంతానము కలగడానికి కూడా ఆ మంగళవారం రోజు చేయడం చాలా విశేషకరము, సర్వ మంగళప్రదంగా ఉంటుంది. కావున మంగళవారం రోజున ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకుని ఆయన యొక్క ప్రసన్నతని మనం పొందుతాము. అందుచేతనే భక్తులందరూ కూడా మంగళవారము విశేషంగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని పూజ చేసుకుని ఆయన యొక్క కృపా కటాక్షములు పొంది జీవితాంతం కూడా సుఖంగా ఉంటారు. ఓం హం హనుమతే నమః. జై శ్రీరామ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి వారు పంచముఖములతో కూడా మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. పంచముఖ హనుమాన్ అని చాలా ప్రసిద్ధము. ఆ పంచముఖ హనుమాన్ ఎలా వచ్చారు, ఆయన రావడానికి కన్నా కారణం ఏమిటి, ఇప్పుడు మనం తెలుసుకుందాము. రామరావణ యుద్ధ సమయంలో రావణుడి సోదరుడైనటువంటి మహిరావణుడు మహిరావణుడు రామలక్ష్మణుని అపహరించి పాతాళ లోకంలో బంధిస్తాడు. ఆ రామలక్ష్మణుని విడిపించడానికి రామ సైన్యము, వానర సైన్యము ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళకి కుదరదు. ఆ సమయంలో ఆంజనేయ స్వామి వారు వీరిని రామలక్ష్మణుని ఎలాగైనా విడిపించాలి అని సంకల్పం చేసుకున్న వారై ఆ మహిరావణుడి మాయల ముందు ఎవరి తరము ఆపడం ఎవరి తరము కానప్పుడు ఆ ఆంజనేయ స్వామి వారు ఐదు రూపములు ఎత్తి ఆ ఐదు రూపములతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామియే పంచముఖ హనుమాన్. ఒక ముఖంలో నరసింహ అవతారము, ఒక ముఖంలో ఆంజనేయ స్వామి అవతారము, అలా ఒక్కొక్క ముఖంలో ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి వారు పాతాళ లోకంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మహిరావణుని సంహరించి రామలక్ష్మణుని విడిపించుకుని వచ్చారు. కావున ఆ పంచముఖ హనుమాన్ యొక్క విశేషత కలిగింది. ఈ పంచముఖ హనుమాన్ పూజ చేయడం వలన మనకు అమితమైన ధైర్యము, అమితమైన సాహసము కలుగుతుంది. అలాగే శత్రు సంహారం జరగాలంటే ఎలాగైతే రామరావణుడి రామలక్ష్మణుడి వైరైనటువంటి మహిరావణుడు అస్తమిస్తాడో, మహిరావణుడు చంపబడతాడో, అలాగే మన యొక్క శత్రువులు కూడా నిర్మూలించబడతారు. అందుచేత మనం అందరము కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని కొలవాలి. ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని కొలిచే వాళ్ళు నిష్టగా ఉండాలి. పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉగ్రరూపమైనటువంటి స్వామివారు. ఆ స్వామివారికి మనం పూజిస్తున్నప్పుడు నిష్టగా ఉండి, బ్రహ్మచర్యంగా ఉండి, మనం ఏదైతే పనులు అనుకున్నామో దానికి అనుగుణంగా పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులో దీక్షతో ఉండి ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆ స్వామివారి యొక్క సేవలో పాల్గొని మన యొక్క శత్రు నిర్మూలనము చేసుకోవాలి. ఇక్కడ శత్రు నిర్మూలనము అనగా మనకున్నటువంటి శత్రువులను సంహరించబడతారు అని కాదు, మన మన పట్ల వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ శత్రువు అనే భావనని సంహరిస్తాడు. కలికాలంలో మనం అందరము కూడా ఎవరి సంహారాన్ని కోరకూడదు. కలికాలంలో మనకు వాళ్ళకి మన పట్ల ఉన్నటువంటి శత్రువు అనే భావన సంహరిస్తే సరిపోతుంది. అందుచే అందుచేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి మీరు నేను చెప్పిన విధంగా పదకొండు రోజులు బ్రహ్మచర్యంతో ఉండి అకుంఠిత దీక్షతో అమితమైన భక్తితో స్వామివారిని సేవించి స్వామివారికి నివేదనగా అరటి పండ్లు, తమలపాకుల యొక్క పూజ చేసినట్లయితే మీరు ఆ పంచముఖ ఆంజనేయ స్వామివారి కృ కృపను పొంది శత్రు నిర్మూలన పొంది సుఖంగా ఉంటారు. జై శ్రీరామ్.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.